Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు కోరమెను చేపలతో చేపల పులుసు చేసుకుందాం రండి. ముందుగా చేప ముక్కల్ని సాల్ట్ వేసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చేప ముక్కల్లో ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు మొత్తం చేప ముక్కలకి పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి.
నెక్స్ట్.
మన పులుపుకి సరిపోయేటట్లు చింతపండును ఒక బౌల్లో వేసుకొని నానబెట్టుకోవాలి. సమ్మర్ కదా, నేను పులుపు ఎక్కువగా వేస్తున్నాను, లేకపోతే తొందరగా పాడవుతుంది. చింతపండుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత అది మునిగేంత వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు అన్నిటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మెంతుల్ని వేసుకోవాలి. అన్ని దినుసుల్ని స్టవ్ సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. అప్పుడే గింజ లోపలి వరకు వేగుతుంది. మెంతులు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకోవాలి, మాడిపోకుండా చూడాలి. చివరగా నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి లాస్ట్కి వేసాము. వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతుల్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి భూమిక.
ఓకే.
ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, మన రుచికి తగినంత ఉప్పు, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకోవడం పూర్తయింది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. ఒక 50% కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. మిగతా 50% పులుసులో ఉడకాలి. ఫిష్ పీసెస్ 50% ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఫిష్ ఫ్రై చేసుకోవడం పూర్తయింది. ఇప్పుడు పులుసు చేయడం స్టార్ట్ చేద్దాం. వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట సిమ్లో ఉంచుకొని ఈ పేస్ట్ అంతా ఉడికించుకోవాలి. ఈ పేస్ట్లో నుంచి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగినట్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ పులుసు ఉడికేటప్పుడు ఒక చిన్న ముక్క బెల్లం వేసుకోవాలి. పులుపు బ్యాలెన్స్ అవుతుంది. పులుసు అంతా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి.
ఫిషెస్ వేసిన తర్వాత పులుసుని ఒక 10 మినిట్స్ మాత్రమే స్టవ్ పైన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే ఓవర్ కుక్ అయిపోతాయి. అంతే, ఎంతో టేస్టీ అయిన కొరమేను చేపల పులుసు రెడీ.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.